అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చిత్రాడ పిఠాపురంలో ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న పిఠాపురం ఇది. వంగా గీత గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న పిఠాపురం ఇది. ఈ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ వీళ్ళ ఎవరి ఓటు వీళ్ళ ఓటు ఎవరికి వేస్తున్నారు అన్నది, వీళ్ళ మనసుల్లో ఏమున్నదని మనం తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, మీ మీ పేరు ఏం పేరండి?
నమస్కారం అండి. నా పేరు సిట్టుమణి అండి.
చెప్పండి. ఏ ఊరు మీది?
మా చిత్రాడండి.
మీరు వచ్చే ఎలక్షన్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
మా కుటుంబం అంతా మేము పవన్ కళ్యాణ్ గారికి వేస్తామండి.
ఎందుకు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మన పిఠాపురాన్ని ఎమ్మెల్యేగా చేస్తున్నారు కదండి. ఇప్పుడు వచ్చి ఎవరో అతను చేయలేదు కనుక ఇప్పుడు ఈసారి చేస్తున్నారు కనుక ఆయన్ని కూడా మేము అవకాశంగా చూస్తున్నామండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన హామీలన్నీ మీకు నెరవేరుస్తారని మీకు నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉందండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోయాడని చాలా ప్యాకేజ్ తీసుకున్నాడని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా మీ దృష్టిలో మీరు ఎలా చూస్తున్నారు ఆయన?
అదేం కాదండి, అదేం కాదండి, ఇదంతా పుకారండి అంతే. ఆయనకి ఎవరి దగ్గర ఇచ్చుకోవాల్సిన పని ఏమీ లేదండి. ఆయన ఏమి పోగేసుకోవాలన్న పని లేదండి. ప్రజలకే సేవపరుడండి ఆయన, ప్రజలకే సేవం చేస్తారండి.
అధికారంలో లేదు కదా, రెండు సార్లు ఓడిపోయాడు కదా, మూడోసారి మీరు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మేము వేస్తామండి ఈసారి, మేము కంపల్సరీగా మేము వెయ్యాలనుకుంటున్నామండి. ఆయన మేము నిలబెడతామండి. మేము లక్ష మెజార్టీ మీద వస్తారండి ఆయన. మా పిఠాపురం మండలం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి వేస్తారండి. ఆయన గెలుస్తారండి, ఆయన ఎమ్మెల్యే అవుతారండి.
అంటే పిఠాపురంలో ముద్రగడ పద్మనాభం వైసీపీ జాయిన్ అయ్యారు. వైసీపీ పార్టీకి సంబంధించిన వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. అదే అదే సందర్భంలో నలుగురు ఎమ్మెల్యేలను దింపి నాలుగు మండలాలకి నాలుగు నియోజకవర్గాలకు పెట్టి ఈ ఓట్లన్నీ చీలిపోయేలా చేస్తున్నారు. దీని ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ ఏదైనా ఇబ్బంది పడే అవకాశం ఉందా?
ముద్రగడ పద్మనాభం గారు ఆయన అప్పుడు బతికున్న అతను చచ్చిపోయిన శవంతో సమానం అండి. ఆయన ఒకప్పుడు కాపునేస్తరానికి అతను కాపులకి అందరికీ కంచం పెట్టి గరిటెలెట్టి కొట్టించాడండి. అతను అయితే ఇప్పుడు భూమి మీద ఉన్నట్టు లేదండి. అతను అతను పోయిన వ్యక్తి కింద లెక్కండి. మా కాపు కులానికి అయితే అతను లేనట్టేనండి. అతని వల్ల మాకేమి ఇప్పుడు ఉపకారం ఏమీ లేదండి. ఆయన ఇంకా అతను మా వాళ్ళు కాదండి. అతను
అంటే చంద్రబాబు నాయుడుకు ప్యాకేజ్ అమ్ముకుపోయాడు అమ్ముకుపోయాడు అని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతోనూ చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్న వ్యూహం మీరు ఏదో దృష్టిలో చూస్తున్నారు?
అతనైతే అలాంటిది ఏమీ లేదండి. ఇదంతా ప్రజల అపోహ అంతే అండి. ఆయన ఎందుకు ముందుకు రావాలా, ఒక సినిమా యాక్టర్ ఎందుకు ఎమ్మెల్యే అవ్వాలని ఇది అందరూ పుకారండి. సినిమా యాక్టర్ అయితే అతను ఎమ్మెల్యే చేయకూడదండి. అతను మనిషే కదా. అతను ప్రజలకి అతను ఏది అవ్వను ఏ పదవి లేనప్పుడే లేని వాళ్ళందరినీ ఆదుకున్న వ్యక్తి అండి అతను. ఇప్పుడు అవ్వాక ఇంకా బాగా ఆదుకుంటారండి. అదండి మా కుటుంబ సభ్యులందరూ కూడా మేము గాజు గ్లాస్కే వేస్తామండి.
అలాగే భీమవరం గాజువాక ఓడించారమ్మా, మరి ఇక్కడ నెగ్గించారా మీరు?
ఇక్కడ కంపల్సరిగా నెగ్గుతారండి. ఇక్కడ మా లక్ష్మీ నరసింహస్వామి గుడిలో మేము మా సన్నిధిలో చెప్పుతున్నాము, మా స్వామి దయ వల్ల ఆయన గెలుస్తారండి. అది గెలిచారంటే మట్టుకు తిరిగి గెలుపుతూ గ్యారంటీ అండి. ఇంకా లక్ష మెజార్టీ తప్ప తక్కువే ఉండదండి. ఇంకా
మరి ఓటుకి పదివేలు ఇస్తానంటున్నారమ్మా.
ఆ ఇస్తారండి, అలా అంటారండి. అంటమే కానీ ఏమి ఉండదండి. అది ఇచ్చినా ఎవరిచ్చినా తీసేసుకుంటారండి, ఎవరిచ్చినా వేసేస్తారండి. డబ్బు ఎవరు వద్దంటారండి? ఎవరిచ్చినా కానీ పవన్ కళ్యాణ్ గారు అతను ఏం డబ్బు పోగేసుకోవాలని ఎమ్మెల్యే కింద రావటం లేదండి. ప్రజలకు సేవ చేయాలని వస్తున్నారండి ఆయన.
మరి పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ డబ్బులు ఇవ్వలేడమ్మా, మరి ఓటు వేస్తారా వేయరా మీరు?
వేస్తారండి, ఇవ్వకపోయినా వేస్తారండి, డబ్బులు ఇవ్వకపోయినా ఆయనకే వేస్తారండి.
ఇవ్వకపోయినా ఆయనకేండి, ఇవ్వకపోయినా మా ఓటు ఆయనకేండి. మాకు డబ్బు వద్దండి, న్యాయం కావాలండి.
అంటే జాబ్ వస్తే బాబు వస్తే జాబ్ వస్తుంది అని మీకు నమ్మకం ఉందా?
ఆ ఉంది. ఏంటండి?
బాబు వస్తే జాబ్ వస్తామని నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి.
ఎందుకంటే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి బాబు వస్తే జాబ్ వస్తా మీకు నమ్మకం ఉందా?
ఆ ఉందండి, ఉందండి, ఉంది ఉందండి.
ఎందుకంటే ఒకప్పుడు చదువుకున్న వాళ్ళందరూ కూడా విదేశాలు వెళ్ళేవారు, ఎక్కడ ఎన్నెన్నో మంచి మంచి ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగంలో జాబులు చేసేవారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ ఏ రకమైన జాబులు మీరు చూస్తున్నారు? ఈ రకమైన ఈ రోజుల్లో యువత ఏ రకంగా జాబులు పొందుతున్నారు మీరు చూస్తున్నారు కదా.
జాబులు లేక ఇంట్లో కూర్చుంటున్నారని చదువుకున్న వాళ్ళందరూ ఖాళీగా కూర్చుంటున్నారు.
ఎందుకంటే సో వాళ్ళకి పెన్షన్, వాళ్ళు వాలంటీర్లు జాబులు ఇచ్చారని చెప్పేసి వాలంటీర్లను
అదేమీ లేదండి, వాలంటరీ జాబులు
ఈ మొన్న చాలా వరకు పెన్షన్ల ఇబ్బంది పెట్టింది చంద్రబాబు నాయుడు ఇబ్బంది పెట్టాడని చెప్పేసి, చంద్రబాబు నాయుడు ఇవ్వట్లే ఇవ్వద్దని చెప్పాడని చెప్పేసి చాలా మంది పుకారు వచ్చింది.
ఏం లేదండి, అంతా పుకారు అంతే అండి, ఏం లేదండి. పేదలకి ఇళ్ల స్థలాలని ఇచ్చారండి. ఒక కాగితం రాసేసి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేసారండి. మాకు స్థలాలు చూపించలేదండి. నేను నెలకు ఐదు వేల రూపాయలు అద్దె కట్టుకుంటున్నానండి. అద్దె కట్టుకునే స్తోమత లేదు, కానీ ఐదు వేల రూపాయలు అద్దె కట్టుకుంటున్నాను. నేను పదమూడు సంవత్సరాల నుంచి అద్దింట్లో ఉంటున్నానండి. అద్దిల్లే తిరుగుతున్నానండి. మాకంటూ ఇల్లు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని నమ్మకంతో మేము ఆయన్ని గెలిపించుకుంటున్నామండి.
గత రెండు నెలలుగా కూడా ఎన్నో చాలా మందికి ఇచ్చేస్తున్నారు, అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నారు ఇళ్ళ ఇళ్ల స్థలాల పత్రాలు. అవి ఉపయోగపడతాయి అంటారా?
ఉపయోగపడింది లేదు, ఏమీ లేదండి. ఉపయోగపడేది ఏమీ లేదు. కాగితం ఇచ్చారండి. కాగితం ఏం చేసుకుంటాం? మాకంటూ స్థలం చూపించి ఇదిగో మీ స్థలం ఇల్లు కట్టుకోండి అంటే మేము నమ్ముతాం, కానీ కాగితం ఇచ్చేసి ఇది మీ ఇల్లు అంటే మేము ఎలా నమ్ముతామండి?
రిజిస్ట్రేషన్ భూమి స్థలం లేదు, కోర్టులో పడ్డదండి.
స్థలమే లేదండి, ఉందని చెప్తున్నారండి.
వాళ్ళకి సంబంధం లేదండి.
ఆ కాగితం మేము ఏం చేసుకుంటామండి?
ఆ కాగితం కోర్టులో పెట్టుకుంటారండి.
మమ్మల్ని మప్పించడానికి మళ్ళీ ఓట్లు వేస్తామని మమ్మల్ని నమ్మించడానికి చేశారండి
ఓకే. గత గత సర్పంచ్ ఎలక్షన్ లో కూడా ఏ రకమైన బాణీని వీళ్ళు ఫాలో అయ్యారు. మన ఎంపీడీసీ ఎలక్షన్, జడ్పీటీసీ ఎలక్షన్ చూసినా కూడా ఇళ్ల స్థలాలు ఉన్నాయి, మీరు ఓటేయాలని చెప్పేసి ఆ రకంగా ఓటేస్తున్నారు.
అన్నారండి. స్థలాలు ఉన్నాయి, మీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోతే మీదే స్థలం అని అన్నారండి. కానీ చూపించమంటే ఎలక్షన్ తర్వాత ఇదిగో అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటున్నారని చూపించింది ఏమీ లేదు.
చాలా వరకు మీకు అందరి వరకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, ఎంతో డబ్బు ఇప్పుడు పది లక్షల కోట్ల వరకు అప్పు చేసి మీకు అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చారన్నారు. మీ రోజు మీ ఈ ఐదేళ్లలో అభివృద్ధి ఎలా ఉందనుకున్నారు మీరు? గత
ఇచ్చింది మళ్ళీ ఏదో విధంగా వెనక్కి లాగేసుకుంటున్నారు కదండి. ఆటో ఇచ్చారనుకోండి, కేసు రాయడమో లేకపోతే ఏదో విధంగా లాగేసుకోవడం. అమ్మఒడి అన్నారు, అవి రేట్లు పెంచేయడం, మళ్ళీ తీసేసుకోవడం. ఆటో కేసులు రాసేయడం, బండ్లు కేసులు రాసేయడం. ఇంకా పదివేలు ఇచ్చి ముప్పై వేలు లాక్కుంటున్నారు.
వచ్చే ఎన్డీఏ కూటమి రాష్ట్రానికి అభివృద్ధి చేస్తున్నా మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
సో మీ పిఠాపురం ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి ఫైనల్ గా?
మా చిత్రాడ పిఠాపురం మొత్తం జనసేనకే మా ఓట్లండి, పవన్ కళ్యాణ్ గారికే మా ఓట్లండి. ఆయనే వస్తారండి.
ఈ ఓట్లు చిల్లిపోకుండా ఈ ఉంటుందా?
ఎంతమంది అడ్డొచ్చినా, ఎంతమంది ఎన్ని ఎత్తు పన్నాగాలు వేసినా, ఎంతమంది అడ్డొచ్చినా జనసేనే వస్తుంది, పవన్ కళ్యాణ్ గారే వస్తారండి.
మరి భీమవరంలో గాజువాకలో ఓడించారు కదమ్మా.
పిఠాపురం చిత్రాడ ఓట్లతో గెలిపిస్తామండి మేము.
Thank you అమ్మా, thank you.
ఎక్కడ ఓడిపోయినా పిఠాపురం గ్యారంటీ అండి.